భారతదేశంలో సుప్రీంకోర్టులో అత్యంత విలువైన, అత్యంత పట్టుదలగా ప్రజాస్వామ్యక ప్రజాస్వామిక హక్కుల కోసం నిలబడి కలబడి ఫైన్ని కూడా, అంటే సుప్రీంకోర్టు ఫైన్ వేస్తే కూడా తను కట్టను అని చెప్పి, ఆఖరికి ఒక రూపాయి ఫైన్ వేస్తే కూడా దాన్ని కూడా కట్టను అని చెప్పి ధైర్యంగా నిలబడి జరిగే అన్యాయాల మీద తన గొంతెత్తుతున్నటువంటి ప్రజాస్వామికవాది ప్రశాంత్ భూషణ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, కామ్రేడ్స్, వివిధ ప్రజా సంఘాల నేతలందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేరమే నేరమే అధికారమై ప్రజల్ని నేరస్తుల్ని చేసి పరిపాలిస్తుంటే చూస్తూ ఊరక కూర్చున్న ప్రతి ఒక్కడూ నేరస్తుడే అని విప్లవ కవి వరవరరావు గారు ఒక కవిత రాశారు. నేరమే అధికారమై ప్రజల్ని నేరస్తుల్ని చేసి పరిపాలిస్తుంటే చూస్తూ ఊరక కూర్చున్న ప్రతి ఒక్కడూ నేరస్తుడే అని అంటాడు. ఇలా నేరం నేరమే కాదు, నేరాన్ని మించినటువంటి ఒక అనాగరికత, ఒక నరాంతక ప్రభుత్వం అనేటువంటిది కేంద్రంలో కొలువుదీరున్నది. ఆ నరాంతక ప్రభుత్వం మాట్లాడేవాళ్ళని, ప్రశ్నించేవాళ్ళని, రాసేవాళ్ళని, చూసేవాళ్ళని, ఇదేం అన్యాయం అని అడిగేటువంటి వాళ్ళని, ప్రజాస్వామిక హక్కులు కావాలని కోరేటువంటి వాళ్ళని అంగీకరించలేనటువంటి పరిస్థితి, సహించలేని పరిస్థితి, ప్రశ్నించేటువంటి వాళ్ళని దేశద్రోహులుగా, రాజద్రోహులుగా, నేరస్తులుగా చూసేటువంటి పరిస్థితిని ఇలా మనం చాలా చూస్తున్నాం. వాటి గురించి చాలా మాట్లాడుకోవచ్చు. అలాంటి ప్రభుత్వం ఎలా ఇలా ఈ సభ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుదాం అనేటువంటిది సభ అయితే జస్టిస్ చంద్రకుమార్ గారు, వినాయక రెడ్డి గారు, టిఎస్డిఎఫ్ కలిసి పెట్టిందో, ఈ సందర్భంగా చూస్తే మనం ఇలా సర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేటువంటిది బీహార్లో పెట్టి అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించటమే కాకుండా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అది నిర్వహించడానికి సుప్రీంకోర్టు కూడా అధికారం ఇచ్చింది, అనుమతినిచ్చింది. అంతేకాదు, ఇంతకుముందే సుధాకర్ గారు చెప్పినట్టుగా ఢిల్లీ ఎన్నికలైన తర్వాత కేజ్రీవాల్ గారు చాలా ప్రశ్నించాడు. ఏ నియోజకవర్గంలో ఆప్ ఓడిపోవడానికి, బీజేపీ గెలవడానికి ఎన్ని ఓట్లు ఏ నియోజకవర్గంలో తీసేశారు, అక్కడికి కొత్త ఓట్లు వచ్చి ఎట్లా చేరినాయి అనేటువంటి విషయాలు చెప్పారు. ఆనాడు దేశం అది నిజమో కాదో అని కొద్ది కొద్దిగా మాట్లా మాట్లాడటం ప్రారంభించింది. ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే ఉన్నారో అయినా ఓట్ చోరీ గద్దీ చోడు అనేటువంటి నినాదంతోనే ఏ ప్రజెంటేషన్ అయితే ఆధారాలతో సహా ఇచ్చాడో దాంతో దేశం ఒక్కసారి ఉలిక్కిపడింది. మనలాంటి వాళ్ళు ఉలిక్కిపడటం కాదు, దేశంలో కనీస ప్రజాస్వామిక హక్కులను కోరుకునేటువంటి వాళ్ళు, దేశంలో ప్రజాస్వామ్యం ఎన్నికల ద్వారానే ఉంటుంది అని కోరుకునేటువంటి వాళ్ళు, ఈ దేశంలో కోట్లాది మంది తన మనోభావాల్ని ఓటు ద్వారా వ్యక్తం చేస్తున్నటువంటి అనుకునేటువంటి వాళ్ళు, ఈ దేశంలో ఓటు చోరీ ఇట్లా జరుగుతుందా? గతంలో మందు పోసి ఓట్లు కొనుగోలు చేయడం చూసాం, డబ్బులిచ్చి కొనుగోలు చేసిన ఓటు ఓటుకి నోటిచ్చి కొనుగోలు చూసాం, అదేవిధంగా రిగ్గింగ్ చూసాం కండబలంతో. ఇవాళ సైంటిఫిక్ రిగ్గింగ్ అనేటువంటిది ఏదైతే జరుగుతుందో పెట్టెల్లో పెట్టెలే మాయమైపోతున్నాయి, ఓటు మాయమైపోతుంది, అదేవిధంగా మనుషులే మాయమై ఓట్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఎట్లుంది అనేటువంటిది ఇవాళ ఒకసారి చూసి ఉలిక్కి పడాల్సినటువంటి వచ్చింది. ఒకప్పుడు నేను చదువుకునే రోజుల్లో గోడల మీద ఒక నినాదం రాసేవాడు, మహాకవి శ్రీశ్రీ రాసినటువంటి పద్యాన్ని రాసేవాళ్ళం. దొంగ నోట్ల దొంగ ఓట్ల రాజ్యమొక రాజ్యమా, దొంగ ఓట్ల దొంగ నోట్ల రాజ్యమొక రాజ్యమా, లంచగొండి ఎలవలిచ్చు సాక్ష్యమొక సాక్ష్యమా అని చెప్పి ఆనాడు గోడల మీద పదే పదే రాస్తుండేటువంటి వాడు. ఆనాడు మేము పీడిఎస్సిలో పనిచేస్తూ ఆ నినాదాన్ని ఎక్కువ ఇచ్చేటువంటి వాళ్ళం. కానీ ఆనాడు మేమిచ్చే నినాదాన్ని వీళ్ళు కమ్యూనిస్ట్ విప్లవకారులు, కమ్యూనిస్టులు అంతే ఈ రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తారు అని చెప్పి మాట్లాడుకునేటువంటి వాళ్ళు చాలా మంది సాధారణ ప్రజాస్వామికవాదులు. కానీ ఈనాడు అధికారికంగా ఎన్నికల కమిషనే ఒక జేబు సంస్థగా మారిపోయి ఎన్నికలు అనేటువంటి ప్రక్రియను అపహాస్యం చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇలా మనందరం కూడా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రమంలోనే మన రాష్ట్రంలో మొదటిసారిగా టిఎస్డిఎఫ్ ఇతర సంస్థలు చొరవ తీసుకొని ఈ సభను నిర్వహిస్తా ఉంది. సమయం లేదు కాబట్టి ఒకటి రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో అనేక నియోజకవర్గాల్లో చాలా మ్యానిపులేషన్ జరిగింది.
అన్నా అన్నా చెప్పన్నా.
రాహుల్ గాంధీ బెంగళూరులో ఉన్నటువంటి ఒక సెంట్రల్ నియోజకవర్గాన్ని మాత్రమే ఆయన ఒక ఆరు నెలలకు పైగా పరిశీలన చేసి ఎట్లా ఓటు చోరీ జరిగిందని చెప్పారు.
రంగన్న మాట్లా రంగారావు మాట్లాడుతున్నా, P Rangarao. Rangarao mass line. Rangarao mass line.
మహారాష్ట్రలో పార్లమెంట్ ఎన్నికలకి అసెంబ్లీ ఎన్నికలకి మధ్యలోనే కోట్లాది కొత్త ఓట్లు ఎట్లొచ్చి చేరినాయో అనేటువంటి ఆయన వివరంగా చెప్పాడు.
రాలే రాలే రాలేదన్నా,
అంతేకాదు, అనేక నియోజకవర్గాల్ని పరిశీలిస్తే అనేక చోట్ల ఎట్లా ఓట్ల చోరీ జరిగింది, ప్రతిపక్ష ఓట్లు తీసేయడం, వాళ్ళ ఓట్లు ఎట్లా చేర్చుకోవడం జరిగింది అనేటువంటి తెలుస్తుంది.
మాట్లాడలే, ఇప్పుడే వచ్చిండు ఫోన్ అయినా.
ఈ మధ్యకాలంలోనే వస్తున్నటువంటి వార్తల ప్రకారం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో మొదటి దఫా ఎన్నికలు అయిపోయిన తర్వాత రెండో దఫా ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ రెండో దఫా ఎన్నికలో ఎంత శాతం పోలింగ్ అయింది అనేటువంటి లెక్క చెప్పడానికి ఎన్నికల కమిషన్కి పదకొండు రోజులు పట్టిందట.
పదకొండు రోజుల తర్వాత కూడా నియోజకవర్గాల వారీగా పర్సెంటేజ్ ఇవ్వలేదు. టోటల్గా రెండో దఫా ఎంత పర్సెంటేజ్ అయిందో చెప్పారు. స్టిల్ టుడే ఈనాటికి కూడా రెండో దఫాలో ఏ పార్లమెంట్ కాన్స్టిట్యూషన్లో ఎంత పర్సెంటేజ్ ఓటింగ్ అయిందనేటువంటి ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో లేదు అనేటువంటిది కూడా మనం వాస్తవాన్ని గుర్తించాలి. ఎందుకు ఇది ప్రత్యేకంగా చెప్తున్నట్టు చాలా విషయాలు ఉన్నాయి. రెండో దఫా జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ ఎనభై ఆరు నియోజకవర్గాలకి డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో బీజేపీ గెలిచింది. పదకొండు రోజుల తర్వాత పర్సెంటేజీ ప్రకటించినటువంటి రెండో దఫా ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది నియోజకవర్గాలు బీజేపీ గెలిచింది. ఈ దేశంలో ఎన్ని ఓట్ల మెజార్టీతోని ఒక చంకలో చంద్రబాబు కర్ర, మరో చంకలో నితీష్ కుమార్ కర్ర పెట్టుకుని వచ్చినటువంటి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ఈ డెబ్బై తొమ్మిది నియోజకవర్గాలు ఎట్ట గెలిచారు? ఇదే అధికారంలో రావడానికి కారణం కాదా అనేటువంటిది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈ ఓట్ల చోరీతోని అధికార వ్యవస్థలన్నింటినీ లోబరుచుకొని, అధికార వ్యవస్థలన్నింటినీ కూడా తమ జేబు సంస్థలుగా మార్చుకొని ప్రతిపక్షాల గొంతుని నులివేయడమే ఇవాళ కార్యక్రమంగా పెట్టుకున్నటువంటి స్థితి ఉంది. రచయితలో, జర్నలిస్టులో, కమ్యూనిస్టులో, ముస్లింలో శత్రువులు అనేటువంటిది ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రకటించింది. వాళ్ళకి ముగ్గురే శత్రువులు, ఎవరు? కమ్యూనిస్టులు, ముస్లింలు, క్రిస్టియన్స్ శత్రువులు. అంతేకాకుండా ఇవాళ ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళని ప్రశ్నించే వాళ్ళని, ఆఖరికి రాహుల్ గాంధీని కూడా అర్బన్ నక్సలైట్ అని ప్రకటించినటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తా ఉన్నాం. అందుకే ఏ జాతీయోద్యమం అయితే, స్వతంత్ర ఉద్యమం అయితే ఈ దేశంలో దేశభక్తితో జరిగిందో ఆ దేశభక్తి ఉద్యమంలో ఒక్క రోజు కూడా పాల్గొనని ఆర్ఎస్ఎస్ ఆనాటికి బీజేపీ లేదు. ఇలా దేశభక్తిగా ముసుగేసుకొని ముందుకు వస్తా ఉన్నది. స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడిన వాళ్ళు, కార్మికులు, రైతులు ఈ దేశం కోసం పోరాడిన వాళ్ళని వాళ్ళు ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, ప్రజాస్వామికవాదులు కావచ్చు, ఆఖరికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, వాళ్ళని దేశద్రోహులు అంటూ మాట్లాడుతున్నటువంటి స్థితి కనపడతా ఉంది. అందుకే నేరస్తులు ఒక్క నిమిషం నేరస్తులే నేరస్తులుగా మారినటువంటి ఈ పరిస్థితుల్లో మనం అర్థం చేసుకోవాల్సింది, ఇవాళ పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో ఫ్రెంచ్ విప్లవం ద్వారా ప్రజాస్వామిక నినాదం వచ్చింది. ఇది అనేక రూపాలు మారుకుంటూ డెవలప్ అవుతూ ఎలా ఒక పరిపక్వమైనటువంటి బూర్జువా ప్రజాస్వామ్యము లేదు ఎన్నికల ప్రజాస్వామ్యము వచ్చినటువంటి స్థితిలో ఇది కూడా కాల రాస్తున్నటువంటి ఈ వేళ ఓటుకు విలువలేనటువంటి స్థితి, మాటకి విలువలేని స్థితి, పౌర హక్కులకు విలువలేనటువంటి స్థితిలో మనందరం ఏకం కావాల్సినటువంటి ఆవశ్యకత ఈరోజు మరింత మరింత ఎక్కువగా ఉంది. అందుకే బీజేపీ పరివారం ఆర్ఎస్ఎస్ పరివారం ఈ దేశంలో ప్రతిపక్షాలను కూడా లేకుండా ఒక ఫ్యాసిజం తీసుకురావాలని ప్రయత్నం చేస్తుంది. కేవలం అది పాకిస్తాన్ ముస్లింలను శత్రువులుగా బూచిగా చూపిస్తుంది, కానీ ఈ దేశంలో మాట్లాడే వాళ్ళే లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తుంది, ఫ్యాసిజాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తుంది. అందుకే ఆ ఫ్యాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి అందరం చేయగలపాలా, గొంతు గలపాలా, బలమైన ఉద్యమంగా తీసుకురావాలా ప్రతి ఒక్కరు.